పచ్చని పొలాలను తొక్కేస్తే ఊరుకోం. వైసీపీ రాష్ట్ర కార్యదర్శి పేర్నాటి శ్యాంప్రసాద్. కొత్తపట్నం పంచాయతీలో ఏం జరుగుతుందో ప్రస్తుత ఎమ్మెల్యేలకు తెలీదా అని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి పేర్నాటి శ్యాంప్రసాద్ అన్నారు. ఆయన వైసీపీ కార్యకర్తలతో కలిసి గత ప్రభుత్వంలో సేకరించిన శ్రీ సిటీ ఇండస్ట్రియల్ హబ్ భూములను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రిస్ సిటీ పేరుతో గత ప్రభుత్వంలోని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా 2500 విస్తీర్ణంలో డెవలప్మెంట్ కు నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు. గత ప్రభుత్వంలో ఆక్రమించిన సాగు చేస్తున్న రైతులకు నష్టపరిహారం చెల్లించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. కానీ దానిని ప్రభుత్వం విస్మరిస్తుందన్నారు. అప్పట్లో తోళ్ల పరిశ్రమ విషయాల్లో మాతో నడిచిన ఎమ్మెల్యే ఈ అధికారులు ఇప్పుడు రైతులకు అండగా నిలవలేదన్నారు. గత ప్రభుత్వంలో ప్రకటించిన నష్టపరిహారం ఇవ్వకపోగా ప్రస్తుతం సాగు చేస్తున్న పంట పొలాలను రైతులు ఇంకో 15 రోజుల్లో పంట చేతికి వస్తుందని మొరాయించిన గడువు అడుగుతున్నా ఇబ్బంది పెట్టడం సరికాదన్నారు. అప్పట్లో పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చిన రెవెన్యూ అధికారులు ఇప్పుడు చెల్లదనటం ఏంటని ప్రశ్నించారు. అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని, వీటి నిర్ధారణ కేబినెట్లో ఏమైనా ఆమోదించారా అని ప్రశ్నించారు. ఆక్రమణదారులకు, సాగుదారులకు ప్రతి ఒక్కరికి నష్టపరిహారం చెల్లించేలా కృషి చేస్తామని ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరికి నష్టపరిహారం చెల్లించకపోతే పోరాటం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక రైతులు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
పంచాయతీ సర్పంచ్ తిరుపాలయ్య గారికి, అదేవిధంగా ఉప సర్పంచ్ మాజీ జడ్పీటీసీ ఉప్పల ప్రసాదరావు గారికి, అదేవిధంగా పంచాయతీ నాయకులు వెంకటాద్రి గారికి, సేనయ్య గారికి, మండల ఉపాధ్యక్షులు శేషయ్య గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కొత్తపట్నం పంచాయతీ గ్రామస్తులకి, పత్రికా సోదరులకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కొత్తపట్నం పంచాయతీ అదేవిధంగా తమ్మినపట్నం, లింగవరం, మన్నెగుంట ఈ గ్రామాలకు సంబంధించి గత ప్రభుత్వంలో సుమారుగా 1000 కోట్ల రూపాయలతో టెండర్లను పిలిచి క్రిస్ సిటీ అనే ఒక ఇండస్ట్రియల్ హబ్గా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలని చెప్పి 2019-24 సంవత్సరాల మధ్యలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్తంగా నిర్ణయం తీసుకుని సుమారుగా 2500 ఎకరాల్లో రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసంగా టెండర్లు పిలవడం జరిగింది. సో టెండర్లు పిలిచి టెండర్లు తీసుకున్న తర్వాత ఈ ప్రాంతానికి సంబంధించి రైతులకు సంబంధించి ఏదైతే భూములు ఆక్రమించుకుని గత 30-40 సంవత్సరాలుగా సాగు చేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా డీకేటీ కావచ్చు, అసైన్మెంట్ కావచ్చు, సీజేఎఫ్ఎస్ కావచ్చు, రైతు వారి పట్టాలకు సంబంధించిన భూములకి నష్టపరిహారం చెల్లించాలా, పూర్తి స్థాయిలో నష్టపరిహారం చెల్లించిన తర్వాతనే ఆ కాంట్రాక్టర్ని ఇక్కడికి వచ్చి పనులు చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు ఎవరైతే బీవీఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అనే సంస్థకి ఈ కాంట్రాక్ట్ వచ్చిందో ఆ సంస్థకు సంబంధించిన రిప్రజెంటేటివ్ గోపాల్ రెడ్డి గారు నన్ను కలవడం జరిగింది. 2024 జనవరిలో కలవడం జరిగింది. ఆ రోజు మేము చెప్పింది, ఆ రోజున్న ఏపీఐఐసీ ఎండి గారు కానీ, జోనల్ మేనేజర్ గారు కానీ, రైతులకి చెందాల్సిన నష్టపరిహారం ఏదైతే ఉందో అసైన్మెంట్కి సంబంధించి సీజీఎఫ్ డీకేటీకి సంబంధించిన 15 లక్షల రూపాయలు, అదేవిధంగా పట్టాకి సంబంధించి 2021లో మన గూడూరు సబ్ కలెక్టర్ గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో ఆనాటి జాయింట్ కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ గారి సారథ్యంలో 21,75,000 రూపాయల పట్టా పొలానికి ఇస్తామని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది రైతులందరి సమక్షంలో. అదేవిధంగా సీజేఎఫ్ఎస్ డీకేటీ అసైన్మెంట్కి 15 లక్షల రూపాయలు నిర్ణయించడం జరిగింది. ఆక్రమణలకు సంబంధించి ఆ రోజు వాళ్ళు 3 నుంచి 5 లక్షల రూపాయలు అంటే మేము కాదు 15 లక్షల్లో సగం చేయాలని చెప్పి కోరడం జరిగింది. సో అదొకటి క్లారిటీ లేకుండా ఆ రోజు ఒక డీకేటీ సీజేఎఫ్ఎస్ మీదనే ఆ రోజు క్లారిటీ ఇచ్చారు. అదేవిధంగా పట్టా పొలానికి సంబంధించి ఇచ్చారు. 2023 ఆఖరికి వచ్చేటప్పటికి ఆ 21,75,000 రూపాయలని 23,60,000గా ముఖ్యమంత్రి కార్యాలయంలో నిర్ణయించడం జరిగింది. 23,60,000 రూపాయల పట్టా పొలానికి. ఎందుకంటే 2021 మార్చి ఏప్రిల్లో జరిగిన సమావేశం గూడూరులో అది కాస్త 2023 ఆఖరి దాకా రైతులకు నష్టపరిహారం చెల్లించలేదు కాబట్టి దాన్ని 23,60,000గా నిర్ణయించడం జరిగింది. సో ఈ క్రమంలో జరుగుతున్న సందర్భంలో ప్రభుత్వాలు మారాయి, అధికారులు అయితే మారలేదు. ఆనాటి అధికారులు ఇంకా కూడా ఎక్కడో ఒక దగ్గర జాయింట్ కలెక్టర్లు గాను కలెక్టర్లు గాను ఉన్నారు. ఒకసారి నిర్ణయం తీసుకొని డీకేటీలు సీజేఎఫ్ఎస్లు అసైన్మెంట్లు అని చెప్పి ఆక్రమణలకు సంబంధించి నిర్దిష్టంగా వాళ్ళు ఒక ధర నిర్ణయించి ఆ నిర్ణయించిన ప్రకారంగా ఎవరైతే ఆక్రమణలో ఉన్నారో మేము భూమి మీదకి వచ్చినప్పుడు ఆక్రమణదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నష్టపరిహారం ఇస్తామని చెప్పిన అధికారులు ఈరోజు ప్రభుత్వాలు మారంగానే అధికారుల మనసులు కూడా మారిపోవడం, మనుషులు మారిపోవడం, మాట్లాడే విధానాన్ని మార్చుకోవడం సరైన పద్ధతి కాదు ఇది. ఎందుకంటే రాజకీయాల వాళ్ళు, రాజకీయ నాయకులు 5 ఏళ్లకు ఒకసారి మారొచ్చు, లేదు 10 ఏళ్లకు ఒకసారి మారొచ్చు. కానీ అధికారులు ఒకసారి అధికారంలోకి వచ్చి వాళ్ళ బాధ్యత తీసుకున్న తర్వాత 30-35 సంవత్సరాలు వాళ్ళు ఆ పోస్టులో పనిచేస్తారు. బహుశా తహసీల్దార్లు ఆర్డీఓలు కావచ్చు, ఆర్డీఓలు జాయింట్ కలెక్టర్లు కావచ్చు, జాయింట్ కలెక్టర్లు కలెక్టర్లు కావచ్చు. కానీ ఈ విధమైన ఈ విధానాన్ని తీసుకొని వచ్చి రైతులు వేరుశనగ పంట వేసుకొని 60 రోజులు పూర్తయింది, ఇంకొక 15-20 రోజుల్లో పెరికేస్తాము, పెరికిన తర్వాత మీకు కావాల్సింది మీరు ఏ విధంగా కావాలనో ఆ విధంగా చేసుకోండి అని చెప్పి చెప్తే నిర్దాక్షిణ్యంగా వేసిన పంటను తొక్కించుకుంటూ ఎవరిచ్చారు వీళ్ళకి హక్కు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందా? లేదా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఏమైనా చెప్పారా క్రిస్ సిటీని డెవలప్ చేయాలా, మేము వచ్చి ఇనాగ్రేషన్ చేయాలని అంటే మీరు పోయి పంట పొలాల మీద చేయమని చెప్పి చెప్పారా? లేదు కదా. ఎందుకు అధికారులు అంత అత్యుత్సాహం చూపించడం? వాళ్ళు అడగతున్నారు. ఈరోజు ఇచ్చున్నారు డీకేటీ అని చెప్పి 2020లో ఆనాటి తహసీల్దార్ గారు ఇచ్చున్నారు, క్లియర్గా జోనల్ మేనేజర్కి ఇచ్చున్నాడు. 459, 689, 691 సర్వే నంబర్లో 43 ఎకరాల 68 సెంట్లకు సంబంధించి భూమి బదలాయింపుకు సంబంధించి ఒక లెటర్ ఆ రైతుకు పంపించున్నారు. Kaltireddy Nagabhushanamma wife of Venkaiah, survey number 805లో విస్తీర్ణం 3 ఎకరాలు. ఎఫ్డిసి నెంబర్ ప్రకారం ఎక్స్టెంట్ అసైన్డ్ ఇచ్చింది 2 ఎకరాల 50 సెంట్లు. ఈరోజు ఈ రైతుకు కూడా కాంపెన్సేషన్ ఇవ్వమని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు, ఇవ్వమని బెదిరిస్తున్నారు. ఇది న్యాయమా? ఇది ఈ రోజుతోనే అయిపోద్దా? ఈరోజు ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు వచ్చున్నారు, బీవీఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు వచ్చి చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ అధికారులతో కుమ్మక్కయ్యారా, లేదా అధికారులు కంపెనీతో కుమ్మక్కయ్యిందా, లేదు ఇద్దరు కలిసి కుమ్మక్కయ్య రైతుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారా? మేము ఖచ్చితంగా ప్రతి సెంటుకి కూడా నష్టపరిహారం చెల్లించే విధంగా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. న్యాయస్థానంలో మా పోరాటం చేస్తాం. రైతులు వచ్చి ఇక్కడ మా భూమికి సంబంధించి వారం రోజుల్లో పెరుక్కుంటామంటే మీరు బెటాలియన్లు తీసుకుని బెదిరిస్తారా? పోలీసులు తీసుకొచ్చి బెదిరిస్తారా? రైతుల్లా మీరు బెదిరించేది? ఏం మేమన్నా వ్యాపారం చేస్తున్నామా? భూమిని నమ్ముకుని ఉన్నాం, భూమి పుట్టినరోజు పుట్టాం ఈ ఊర్లలో, మా భూమి మా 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 హక్కు అని చెప్పి మాట్లాడితే మమ్మల్ని బెదిరిస్తారా? తహసీల్దార్లకే అంత హక్కు ఇచ్చేస్తున్నారా? అంటే ఈ ప్రభుత్వంలో తహసీల్దార్లు ఏమి చెప్తే శాసనమా? దీనికి ఒక చట్టము, మంత్రివర్గము, లేకపోతే కేబినెట్ ఆమోదాలు, లేకపోతే ప్రభుత్వము, శాసనసభ్యులు వీళ్ళెవరు ఉండరా? ఇంకా ఈ ప్రాంతం గురించి క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి ఈనాటి శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రతి పంచాయతీ, ప్రతి అణువణువు తెలుసు. ఎందుకంటే గతంలో మా అందరితో కలిసి ఈ ప్రాంతానికి సంబంధించి తోళశుద్ధి కర్మాగారానికి మేమందరం పోరాటం చేస్తే మాతో పాటు మా అడుగులు అడుగేసుకుంటూ మాతో పాటు నడిచిన వ్యక్తి ఈరోజు శాసనసభ్యులుగా ఉన్న పాశం సునీల్ కుమార్ గారు. మరి ఆయన కూడా ఈ ప్రాంతం గురించి కానీ, ఈ ప్రాంత వాసుల గురించి కానీ, ఈ ప్రాంత రైతాంగం గురించి కానీ మాట్లాడాల్సిన అవసరం ఉంది కదా. రైతులకి నష్టపరిహారం చెల్లించే దాంట్లో పక్షపాత ధోరణి ఎందుకు వ్యవహరించాలా? ఈ విషయానికి వస్తే దీనిలో రాజకీయాలు ఏముంది?
ఈ ప్రాంత వాసుల తరపున, ఈ ప్రాంత రైతాంగం తరపున గళం ఇప్పాల్సిన బాధ్యత శాసనసభ్యులు కూడా ఉంది. కాబట్టి దయచేసి మీ మీడియా ద్వారా గౌరవ శాసనసభ్యులకి.